మిరపలో వచ్చే ప్రతి ఒక్క పూతని కాయగా మార్చడం ఎలా? అదేవిధంగా రెండు రోజుల నుండి చూసుకున్నట్లయితే మనకి వాతావరణం అనేది, క్లైమేట్ అనేది చేంజ్ అవ్వడం జరిగింది. అక్కడక్కడ వర్షాలు, తుఫాన్లు కురవడం వలన మనకి మిరప పంటలో ఈ సమయంలో వచ్చే ప్రతి ఒక్క పూత కానీ పిందె కానీ మనకి రాలిపోతూ ఉన్నది. మనకి నెల రోజులు వర్షం పడ్డా సరే తోట అనేది డ్యామేజ్ కావద్దు, పూత అనేది రాలొద్దు అంటే మనం ఎలాంటి రకమైన మందులు స్ప్రే చేసుకోవాలి, అదేవిధంగా ఇంతవరకు ఎవరు చెప్పలేని కాంబినేషన్స్లో ఏనైతే ఇప్పుడైతే నేనైతే మీకైతే తెలియస్తాను. అనేది చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో వచ్చే ప్రతి ఒక్క పూత వచ్చేసి మనకి పిందె అవుతా ఉన్నది అనమాట. సో చివరి వరకు చూడండి ఏ విధంగా అయితే ఉందో, తోట అయితే ఎక్సలెంట్గా అయితే ఉంది. రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. Welcome back to L T farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. ఈరోజు ఈ వీడియోలో మనము మేజర్గా ఇప్పుడు మనకి క్లైమేట్ అనేది అంటే వాతావరణం అనేది చేంజ్ అవ్వడం వలన మనకి మిరప పంటలో పూత అదేవిధంగా పిందె అనేది మనకి రాలిపోతా ఉన్నదన్నమాట. మనకి మేజర్గా మొక్క అనేది బలంగా ఉన్నట్లయితేనే, మొక్కలో మనకి కిరణజన్య సమక్రియ అనేది సక్రమంగా జరిగినట్లయితేనే మనకి పూత అధికంగా రావడం, అదేవిధంగా వచ్చిన ప్రతి ఒక్క పూత పిందెగా మారడం, అదేవిధంగా అది కాయగా మారడం అయితే జరుగుతుంది. అంటే మొక్క అనేది బలంగా ఆరోగ్యకరంగా ఉన్నప్పుడు మాత్రమే ఆ ప్రాసెస్ అనేది జరుగుతుందన్నమాట. మొక్క అనేది వీక్ అయిపోయి స్ట్రెస్కి ఫీల్ అవ్వడం వల్ల పూత అనేది రాదు, వచ్చినా సరే పూత రాలిపోతుంది. ఆ పూత వచ్చేసి పిందెగా మారినా సరే ఆ పిందె కూడా రాలిపోతుంది. ఎందుకు? వాతావరణం మార్పులు చేర్పులు జరగడం, గాలిలో తేమ శాతం ఎక్కువగా అవ్వడం, మొక్క అనేది ఒత్తిడికి లోనయ్యి మొక్కకు మొక్కలో బలం అనేది లేక, అంటే మొక్కకి ఎనర్జీ అనేది లేక మనకి ఈ విధంగా వచ్చేసి పూత రాలిపోవడం, పిందె రాలిపోవడం అనేది, గ్రోతింగ్ ఆగిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. మొక్క అనేది బలంగా ఉన్నప్పుడు మాత్రమే మనకి ప్రతి ఒక్క పూత వచ్చేసి కాయగా మారడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి సో దాని కొరకు ఈ రోజు ఈ వీడియోలో మనము అన్ని రకమైన న్యూట్రియంట్స్ వచ్చేసి ఒకేసారి స్ప్రే చేయాలి. స్ప్రే చేయవచ్చా అంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే స్ప్రే చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను స్ప్రే చేసేసాను. ఈ విధంగా ఎలాంటి రకమైన న్యూట్రియంట్స్ స్ప్రే చేసుకోవాల్సి ఉంటుందో నేను ఈ వీడియోలో మీకు అయితే తెలిసాను. సో నేను మేజర్గా మొదటగా వచ్చేసి కాల్షియం నైట్రేట్ అండి. సో మొదటగా కాల్షియం నైట్రేట్ ఈ సమయంలో మనకి మొక్క కాల్షియం కాల్షియం డెఫిషియన్సీ వల్ల కూడా మనకి పూత అనేది రాలిపోతూ ఉంటుంది. సో కాల్షియం మనకి స్ప్రే చేయడం వల్ల ఈ సమయంలో కింద పదిహేను వందలు రెండు వేలు పెట్టి కట్టలు కింద కాల్షియం వేయలేం కాబట్టి సో మేజర్గా పైన కాల్షియం స్ప్రే చేయడం వల్ల మనకి పూత అనేది అధిక సంఖ్యలో రావడానికి, అదేవిధంగా కాయ సైజు, అదేవిధంగా కాయ గింజ పరిమాణం, అదేవిధంగా కాయ కలర్ రావడానికి అయితే ఇది చాలా బాగా అయితే దోహద అయితే పడుతుంది. దీని తర్వాత వచ్చేసి అదేవిధంగా మెగ్నీషియం అనమాట. ఇది మెగ్నీషియం వచ్చేసి నైన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ అయితే ఉంటుంది. మెగ్నీషియం సల్ఫేట్ డెఫిషియన్సీ అంటే మెగ్నీషియం లోపం ఉన్నా సరే మనకి పూత అనేది రాలిపోతూ ఉంటుంది. అదేవిధంగా ఆకుల పైన ఒక రకమైన మనకి కలర్ షేడింగ్ అనేది వస్తూ ఉంటుంది. సో కాబట్టి మీరు మెగ్నీషియంని కూడా ఈ సమయంలో స్ప్రే చేసుకోవాలి. దానితో పాటు బోరాన్ అనమాట. బోరాన్ ట్వంటీ పర్సెంట్ ఇది వచ్చేసి ఎకరానికి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనేది స్ప్రే చేయాలి. బోరాన్ డెఫిషియన్సీ వల్ల సరే కూడా మనకి పూత అనేది రాలిపోవడం, అదేవిధంగా పూత అనేది ఎండిపోయి రాలిపోవడం, అదేవిధంగా పిందె కూడా రాలిపోవడం, పసుపు రంగులోకి మారి అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి కంపల్సరీ బోరాన్. దానితో పాటు ఈ సమయంలో మనకి పొటాష్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో అందుకొరకు మనం thirteen zero forty five thirteen zero forty ఫైవ్ని కూడా మనం అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అన్నీ కలిపి ఒకటే డబ్బాలో, సో విడిగా కాదండి, ఒకటే డబ్బాలో బోరాను, మెగ్నీషియము, కాల్షియము, దాంతోపాటు మనకి థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ ఈ నాలుగిటిని ఒకటే, అంటే మనం స్ప్రే చేసే ఒక గంట ముందు కనుక కలిపి ఒకటే డబ్బాలో కలిపి ఒక స్ప్రేయింగ్ చేసే ముందు గంట ముందు అయితే నానబెట్టాలన్నమాట. సో ఇవన్నిటిని నానబెట్టి సో దీంతో పాటు మీరు మరలా ఏం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుందంటే మేజర్గా ఈ సమయంలో మనకి దోమ సమస్య అనేది ఉండొద్దు, నల్లి సమస్య అనేది ఉండదు. నల్లి సమస్య ఉన్నా సరే మనకి పూత అనేది రాలిపోవడం మనకి ఆస్కారం అయితే ఉంటుంది. సో కాబట్టి మేజర్గా దోమ సమస్య కనుక ఉన్నట్లయితే దోమ సమస్య ఉంది కాబట్టి మేజర్గా S L R five two five G S P crop science వారి ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్ అయితే స్ప్రే చేస్తా ఉన్నా. సో దానితో పాటు ఇప్పుడు మనకి అధిక సంఖ్యలో పూత అనేది వస్తుంది. అదేవిధంగా మనకి మొక్కకు కావాల్సిన అన్ని రకాల సూక్ష్మ పోషకాలు అనేది మనం ఇస్తా ఉన్నాం కాబట్టి ఆటోమేటిక్గా మనకి మొక్క గ్రోతింగ్ రావడం, అదేవిధంగా పూత రావడం, వచ్చిన ప్రతి ఒక్క పూత కాయగా మారడానికైతే అంటే ఎటువంటి మొక్క అనేది ఎటువంటి వ్యాధి వ్యాధి నిరోధక శక్తికి తోడ్పడకుండా మొక్క ఆరోగ్యకరంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన పూత రావడం, పిందెగా మారడం, కాయగా మారడం ఈ ప్రాసెస్ అంతా జరిగిపోతూ ఉంటుంది. అలా సమ ఆ సమయంలో కూడా మనము ఈ గోద్రేజ్ వారి డబుల్ అన్ని రకమైన డబుల్ స్ప్రే చేయాలనుకున్నా చేయొచ్చు, చేయకపోయినా పర్వాలేదండి. మేజర్గా కనుక నల్లి సమస్య ఉంటే నల్లికి సంబంధించిన దో మందు కొట్టాలి, దాంతోపాటు దోమ సమస్య కనుక ఉన్నట్లు దోమకు సంబంధించిన మందు. ఇప్పుడు నేను చెప్పిన వాటిలలో ఈ అన్ని న్యూట్రియంట్స్ కలిపి కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మీకు వారం రోజుల వర్షం పడ్డా సరే, మబ్బు వాతావరణం ఉన్నా సరే మీ తోటలో అనేది ఒక్క పూత కూడా రాలేదండి. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్. సో అది ఒకవేళ రాలుతుందా అంటే అది ఆల్రెడీ రోగాన బారిన పడింది, అంటే మొక్క అనేది అది స్టార్టింగ్ దశలోనే ఈ అన్ని డెఫినెన్సీస్ ఉన్నాయి కాబట్టి స్టార్టింగ్ దశలో వచ్చేసి ఈ విధంగా క్లైమేట్ అనేది చేంజ్ అవ్వడం వలన అది ఈ వాతావరణాన్ని తట్టుకోకపోవడం వలన ఆ పూత అనేది రాలిపోతుంది. సో వీటిని స్ప్రే చేసిన దాని తర్వాత సో ఒకటికి రెండు సార్లు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మనకి వారం రోజుల వ్యవధిలో వచ్చిన ప్రతి ఒక్క పూత అయితే కాయగైతే మారుతుందండి. దాంతోపాటు చక్కటి మంచి నలుపు తోట మొత్తం నల్లగా డార్క్ బ్లాక్ కలర్ అయిపోయి మంచి గ్రోతింగ్ రావడం, దాంతోపాటు పూత రావడం, వచ్చిన ప్రతి ఒక్క పూత కాయగా మారడానికి అయితే చాలా బాగా అయితే ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి సో రైతన్నలు వేరే ఏదేదో మందులు కొడతా ఉంటారు, మ్యాక్స్ అని, అగ్రిప్రో అని, ఫార్ములా ఫోర్, మ్యాక్స్ పొడి అన్నీ స్ప్రే చేయడం వలన మనకి అందులో పర్సంటేజ్ అనేది తక్కువ ఉంటుంది. సో స్ప్రే చేసిన రిజల్ట్ ఉంటుందిలే కానీ సో వీటిని ఈ ఒకసారి ఈ విధంగా కనుక కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మీకు మంచి ఫలితాలు రావడానికి, the best results ఉండడానికి, మంచి దిగుబడి పొందడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా వీటన్నిటి హండ్రెడ్ పర్సెంట్ కలిపి అయితే స్ప్రే చేసుకోవచ్చండి. సో ఇవన్నీ కేజీ కేజీ తీసుకోవాలి కానీ ఈ బోరాన్ అనేది మాత్రం ఒకటే మాత్రం టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనేది ఎకరాన్ డోస్ అనమాట. సో మిగతా అవన్నీ కేజీ కేజీ అయితే తీసుకోండి, ఇది ఒకటి మాత్రం టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకోండి. ఒకసారి ఇలా స్ప్రే చేసి చూడండి, the best results అయితే ఉంటాయి. దీన్ని స్ప్రే చేసిన దాని తర్వాత మీరు డెలిగేట్ కనుక స్ప్రే చేసుకున్నట్లయితే డెలిగేట్ కానీ లేకుంటే ట్రేజర్ గ్రీన్ కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మీకు బ్రహ్మాండమైన క్రాప్ అయితే సెట్టింగ్ అవుతుంది అనమాట. సో ఇదైతే చాలా చక్క రిజల్ట్, మంచి ఫలితాన్ని అయితే ఇచ్చే ప్రొడక్ట్స్ అయితే నేనైతే చెప్పడం అయితే జరిగింది. ఒకసారి ఏ ప్రతి ఒక్క రైతును వచ్చేసి ఈ కాంబినేషన్ ఒకసారి స్ప్రే చేసి చూడండి. రిజల్ట్ కనుక లేకపోతే నాకైతే నా వీడియోలు అయితే చూడొద్దండి. సో రిజల్ట్ ఉంటేనే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. సో వీడియో అనేది చివరి వరకు చూసినందుకు ప్రతి ఒక్క రైతుకైతే ధన్యవాదాలు అండి. సో కొత్తగా చూసే వారు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకే, నేను ఉంటాను, బాయ్.